గ్రామం మర్పల్లి, మండలం రేగోడ్, మెదక్ జిల్లా. మర్పల్లి గ్రామంలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు కురవడంతో చేన్లల్లో అంత పంట పెట్టుబడి మొత్తం అన్ని పెట్టుడు అయిపోయిన తర్వాత ఈ వర్షం స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ కావడంతో ఇంక ఇప్పటి వరకు చేన్లల్లో నీళ్ళు వెళ్ళిపోవడం లేదు. నీళ్ళల్లో ఇంకా మోకాల వరకు నీళ్ళు ఉన్నాయి. బురద అదేవిధంగా అందులో నడవాలన్నా తెంపాలన్నా ఇబ్బందికరంగా ఉంది. అది తెంపుదామని చేస్తే ఆ బురదలో దిగబడి అట్లా ఇట్లా తెంపుకుంటా చేస్తే ఆ రేటు ఉంటుందో లేదో, ఇప్పుడు ఏది కొంటారో లేదో అన్నట్టు. అదేవిధంగా ఈ వ్యవస్థ అంతా రైతులనే ఏ విధంగా అయితే అభివృద్ధి చెంది రైతే రాజా అనే చెప్పుకునే ఆ స్థితి నుంచి ఇప్పుడు రైతు అనేవాడు చెప్పుకుంటేనే అరే ఈ రైతు దగ్గర ఏం లేదే విధంగా ఈ ఈ కాలం చేయడం జరుగుతుంది. ఈ పంటలకు నష్టపరిహారం అని ఇంతకుముందు ఏవో వారు ఆలీలు వచ్చి తిరిగిర్రు, తిరిగి వెళ్ళి రాసుకుపోవడం జరిగింది. ఈ మాకు నష్టపరిహారం కింద ఈ ఇదే విధంగా ఈ పోయిన ఖర్చులకు పెట్టిన పెట్టుబడి కన్నా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుచున్నాం.
అకాల వర్షాలు, భారీ వర్షాలు కురవడం వలన పత్తి చేనులు అన్నీ చాలా దెబ్బతిన్నాయి. అందులో ఫుల్ వాటర్ ఉండడం వల్ల నూనె డబ్బాలు పెట్టుకొని తెంపడం జరుగుతుంది. కాబట్టి తెంపినా కూడా అది ఎంతనో కొంత ఆశకు పెట్టుబడి వస్తుందేమో అని తెంపుతున్నాం. కానీ అది మళ్ళీ తెంపిన తర్వాత కూడా నల్లగా ఉంది, అది ఉందని గవర్నమెంట్ కొంటుందో కొనదో అని చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. కాబట్టి గవర్నమెంట్ మాకు నష్టపరిహారం ఎంతనో కొంత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
పల్లి గ్రామం మర్పల్లి, మండల్ రేగోడ్.
ఫోటో నచ్చింది
మేము చాలా చాలా వర్షాలు కారణంగా ఇప్పుడు డబ్బాలు వేసుకొని తెంపే పరిస్థితి ఉన్నది.
వస్తుంది.
డబ్బాలు వేసుకుంటే కూడా అటే మోకాలు వంటి దిగుతున్నది. ఈ చాలా మర్ర ఉన్న పత్తినన్నా తెంపుకుందామంటే ఇది అవుతుంది. చాలా ప్రభుత్వము మాకు ఆదుకోవాలని కోరుచున్నాం.